కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా మోహినీపుర వెంకటేశ్వర ఆలయం, కాంచెట్ చౌరస్తా, మోడర్న్ బస్టాండ్, గాంధీ చౌక్ల మీదుగా ఈ ర్యాలీ కొనసాగింది. వీరికి మద్దతుగా వాసవి క్లబ్ వనితా ప్రతినిధులు మద్దతుగా నిలిచి ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు. దేశంలో మహిళలు, ఆడపిల్లలపై జరుగుతున్న అకృత్యాలను ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
Women. We want justice. We want justice. We want justice. శిక్షించాలి, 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 నిందితులను శిక్షించాలి. We want justice. We want justice. Save girls. Save women. Save girls. Save women. We want justice. We want justice. We want justice. Save girls. Justice. We want justice.
అన్న వాయిస్
We want justice. Save girls, save women. Save girls, justice. We want justice.
Slogans ఇవ్వండి, స్లోగన్స్ ఇవ్వండి.
We want
Save girls, save women. Save girls, save women.
Save girls, save women. Save girls, save women. Save want justice. Justice. We want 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 justice. We want.
తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కరు రెండు రెండు తీసుకోండి. వీడు తీసుకో, వీడు తీసుకుంటాడు, మళ్ళీ వీడు తీసుకుంటాడు. అన్న.
Justice! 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 Save women! Save women! Save women! Justice! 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 Save women! Save girls! Save women! Save girls! Save women! We want justice! Justice! శిక్షించాలి, శిక్షించాలి. Save girls, save women! Save girls, save women! Save girls, save women! Save girls, save women! Save women! Save women! Save women! Save women!
అన్నా.
We want justice! We want justice! We want justice!
ఈరోజు మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున కోల్కతాలో జరిగిన ఒక మెడికల్ స్టూడెంట్ పైన జరిగిన హత్య సంఘటనకు నిరసనగా వారికి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు శాంతియుత ర్యాలీ చేపట్టడం జరుగుతున్నది. దీనికి అటువంటి ఏదైతే బాధ్యులు ఎవరైతే ఉన్నారో దానికి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ తీయడం జరుగుతున్నది. ఆడపిల్లల పైన అఘాయిత్యాలను మేము వ్యతిరేకిస్తూ అటువంటి ఎవరైతే ఉన్నారో నిందితులు అటువంటి ప్రోత్సహించకుండా గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవాలి. వారిపైన ఇటువంటి రాకుండా పకడ్బందీగా చట్టాలను అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ట్రైనీ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారానికి నిరసనగా ఈరోజు కాగడాల ప్రదర్శన శాంతియుతంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ ఆడవాళ్లపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు అనేటువంటివి రోజు రోజుకు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్గా, ట్రైనింగ్ డాక్టర్గా చేస్తున్నటువంటి అమ్మాయి పైనే అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు అంటే ఈరోజు మహిళా లోకం అంతా కూడా ఈరోజు చాలా ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. ఈ విషయం పైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఇమీడియట్గా మమతా బెనర్జీ యొక్క ప్రభుత్వాన్ని తక్షణమే ఆమె యొక్క ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి గవర్నర్ పాలన విధించి ఆ దోషులను కఠినంగా శిక్షించవలసిందిగా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరపున మేము పిలుపునిస్తా ఉన్నాము. ఈరోజు మహిళలు స్వచ్ఛందంగా పగటిపూట తిరగాలంటే కూడా భయపడే దుస్థితి ఈరోజు భారతదేశంలో నెలకొంది. ఇలాంటి సంఘటనలు అనేటువంటివి రోజు రోజు జరుగుతూ ఉన్నాయి. చిన్నపిల్ల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు ప్రభుత్వాలు చూసి చూసినట్టుగా అత్యాచారాలు, మానభంగాలు చేసినటువంటి వాళ్లకు రక్షణగా నిలుస్తూ ఉన్నాయి. కానీ ఆ యొక్క సంఘటనకు గురైనటువంటి వాళ్ళపైన ఎలాంటి చర్యలు అనేటువంటి తీసుకోవడం లేదు. కాబట్టి ఈ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ యొక్క పిలుపు మేరకు ఈరోజు మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేసి అక్కడ దోషులను కఠినంగా శిక్షించి ఎవరైతే ఆ దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అదేవిధంగా వాళ్ళను కంపల్సరిగా మరణశిక్ష విధించవలసిందిగా ఈరోజు మేము siddipet మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఉండే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, అక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వెంట మేము ఖండిస్తూ ఉన్నాము. కాబట్టి ముఖ్యంగా ఈరోజు గాంధీ గారు చెప్పారు, ఏది అర్ధరాత్రి అమ్మాయి తిరిగితే స్వాతంత్రం వస్తుంది, సేఫ్గా రావాలి. ఇవాళ మార్నింగ్ కూడా తిరిగితే కూడా అమ్మాయిలకి ఈరోజు స్వేచ్ఛ లేదు అంటే ఎంతవరకు ఈ ప్రభుత్వాలు అనేటువంటివి మనకు ఏది మహిళల పైన కానీ ఈరోజు ప్రజాపాలన పైన కానీ ఎంత చిత్తశుద్ధి ఉందో మనం ఈ సంఘటన ద్వారా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ చర్యను ఒక మహిళా లోకమే కాదు, యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం కూడా ఖండించవలసినటువంటి ఆవిష్కరణ ఎంతమేరకైనా ఉందని ఈ సందర్భంగా ఈ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున పిలుపునిస్తా ఉన్నాము. జై శ్రీరామ్.